సో లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో Shorts అయితే ఏం అప్లోడ్ చేయట్లేదు, వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. సో నా వాయిస్ వినపడుతుందా? చాలామంది వెయిట్ చేస్తున్నట్టున్నారు నా లైవ్ కోసం. అప్పుడు ఎప్పుడో హీటర్ పెట్టినప్పుడు లైవ్ చేసినట్టున్నాను. సో అప్పుడు వన్ మంత్ అయినట్టుంది లైవ్ చేసి కూడా. మళ్ళీ ఇప్పుడు కుదిరింది. ఒక ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు లైవ్ చేసి లైవ్ అనేది ఎండ్ చేసేస్తాను. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ నిన్న మ్యాచ్ చూసారా? ఇవాళ మ్యాచ్ ఉన్నట్టుంది. పాకిస్తాన్ కను ఆహా బంగ్లాదేశ్ కను పాకిస్తాన్కు ఉంది. సో ఈ రెండు మ్యాచ్ల్లో ఎవరు గెలవాలి అనుకుంటున్నారు? నేనైతే బంగ్లాదేశ్ గెలవాలనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఆల్రెడీ ఓడిపోయింది కాబట్టి ఇండియా మీద. మళ్ళీ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి మ్యాచ్ ఉంటే ఈసారి కంపల్సరీ నాకు తెలిసి పాకిస్తాన్ అందరి మీద ఓడిపోతూ ఉన్నట్టుంది. సో ఈ బంగ్లాదేశ్ మీద కూడా ఓడిపోతే మళ్ళీ బంగ్లాదేశ్ కను ఇండియాకి ఫైనల్ మ్యాచ్ పడుతుంది అనమాట. సో అదనమాట మ్యాటర్. సో నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. Shorts పెడదామంటే అస్సలు కుదరట్లేదు. మార్నింగ్ అయితే ఒకటే చల్లటి గాలి వస్తుంది, అసలు లేవాలంటే లేవబుద్ధి కావట్లేదు. ఎందుకంటే మొత్తం మంచు చల్లటి గాలి వస్తుంది. ఏడు ఏడున్నరకి అప్పుడు ఎండ వస్తుందన్నమాట. ఇప్పుడైతే మొత్తం బయట వర్షం ఉంది, వర్షం లైట్గా పడుతున్నట్టుంది. ఎందుకంటే ఇప్పుడే నేను బట్టలు తీసి మడత పెట్టేసి పెట్టాను కాబట్టి నేను చెప్తున్నాను, అదనమాట మ్యాటర్. సో ఏయో చెప్దాం అనుకున్నా లైవ్కి వచ్చాను, బట్ అన్నీ మర్చిపోయాను. సో మీరు అడిగే క్వశ్చన్స్ బట్టి లైవ్ అనేది కంటిన్యూ చేద్దాము. ఈ లోపల నాకు గుర్తొచ్చినవి మాట్లాడుతూ ఉంటాను అనమాట. నా ఛానల్ ఎక్కువ మ్యాచెస్ గురించే ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది అనమాట మ్యాటర్. అండ్ ఉమెన్స్ది కూడా ముప్పయో తారీఖు నుంచి మ్యాచెస్ అయితే వస్తున్నాయి. హాట్స్టార్లో అన్ని మ్యాచెస్ చూస్తాను అనమాట. కబడ్డీ చూస్తుంటాను, హాట్స్టార్లో వస్తుంది అనమాట. తెలుగు టైటాన్స్కి ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటా. అండ్ ఇండియా మ్యాచెస్ అగోండి ఇప్పుడు లైవ్ వస్తున్నట్టుంది. మళ్ళీ గెలిచిందా? చితినమ్మ జీవితం. పివి సింధు ఒక్కసారైనా పెళ్ళైన తర్వాత దాని లక్కు మారుతుందేమో అనుకుంటే అది లేదు. ఇంకా మ్యాచెస్ ఏం లేదా, లైవ్ ఏం రావట్లేదు. ఛీ, మన తెలుగు వాళ్ళు ఒక్కళ్ళైనా గెలుస్తారేమో అనుకుంటా, బట్ ఎవడు గెలవట్లేదు. బిగ్ బాస్ చూస్తున్నారా? ఆ బిగ్ బాస్ ఏందో ఆ గోల ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లే. చూస్తే ఒక తనుజ కోసం, ఒక్క దానికోసం చూస్తా. తనుజ బాగుంటుంది, ఫేస్ కట్. సో గెలిస్తే తను గెలుస్తుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ పృథ్వీ వస్తున్నాడు. పృథ్వీ వచ్చాడంటే మామూలుగా ఉండదు, గడ్డం వేసుకొని వస్తుంటాడు హీరోలాగా. మేబీ తను రావచ్చు ఏమో, మనం చెప్పలేం. అండ్ పవన్ కళ్యాణ్ మూవీ ఎంతమంది చూస్తున్నారు? ఇవాళ రిలీజ్ అయింది కదా, ప్రీ రిలీజా ఏదో అన్నారు కదా, ఎలా ఉంది పవన్ కళ్యాణ్ మూవీ అనేది కింద కామెంట్ చేయండి. టాక్ అయితే ఎంతసేపు సెలబ్రిటీలు వచ్చినాయో చూపిస్తున్నారు కానీ మామూలు రివ్యూస్ అయితే ఏం చూపించట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి పవన్ కళ్యాణ్ మూవీ. నేనైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, నేను మహేష్ బాబు ఫ్యాన్ని. అందరు మూవీస్ చూస్తా, తెలుగు తెలుగులో అందరు హీరోస్ ఇష్టమే, కాకపోతే మహేష్ బాబు అంటే ఎక్కువ ఇష్టం అంతే. అందరూ ఒకటే అనుకో. మీకు తెలుసో లేదో నా వాట్సాప్ టీపీ ఇప్పుడంటే ఏఐ ఏదో వచ్చింది, ఆ ఫ్యూచర్ వచ్చింది కాబట్టి ఆ ఫేస్ కట్ పెట్టా కానీ లేదంటే మహేష్ బాబుకి పిచ్చ ఫ్యాన్, నా రింగ్ టోను, నా వాట్సాప్, ఫేస్బుక్ అన్నిట్లో మహేష్ బాబు ఫోటోనే ఉంటుంది. అలా ఉంటుంది అనమాట మహేష్ బాబు ఫ్యాన్. సో అదనమాట మ్యాటర్. చెప్పాల్సినవి చెప్పేసాను అనుకుంటున్నాను. సో టైం కాని టైంలో లైవ్ చేస్తున్నాను అనుకుంటున్నా కదా, ఎందుకంటే నాకు Shorts పెట్టడం కుదరట్లేదు. పెట్టినా ఏమో రేపు అంత ఇంట్రెస్ట్ లేదు. ఈ ఛానల్ ఎగిరిపోవాలని చూస్తున్నా. ఆల్రెడీ టూ స్ట్రైక్స్ పడ్డాయి. ఇంకొక స్ట్రైక్ పడింది అనుకోండి అసలు ఈ ఛానల్ కూడా అడ్రస్ ఉండదు. దానికోసం నేను చూస్తున్నాను. ఈ ఛానల్ ఎగిరిపోతే ఇంకో కొత్త ఛానల్ క్రియేట్ చేద్దామని థాట్లో ఉన్నాను. ఎందుకంటే ఈ ఛానల్ చాలామంది రిలేటివ్స్కి, నా ఫ్రెండ్స్కి అందరికీ తెలిసిన ఉంది కదా ఈ ఛానల్, ఏది పెట్టినా అన్నీ చూసేస్తున్నారు. అందుకని ఈ ఛానల్ ఎగిరిపోయింది అనుకోండి, ఇక తర్వాత కనపడదు కదా. మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేసింది అనుకోండి, అప్పుడు ఎవరికీ తెలియదు నేనేం ఛానల్ క్రియేట్ చేశాను ఏంటి అనేది. దేవుడి దయ వల్ల తొందరగా ఇంకొక స్ట్రైక్ పడ్డది అనుకోండి, ఈ ఛానల్ ఎగిరిపోవాలని నేను అనుకుంటున్నాను. ఒక రెండు హీరో మూవీస్ ఆ టీవీలో పెట్టాను అనుకోండి, ఎందుకో క్రికెట్ మ్యాచ్ ఇది ఒక్కటి పెట్టానంటే ఛానల్ ఎగిరిపోతుంది. అది ఎగిరిపోవాలని నేను అనుకుంటున్నాను. మొన్నటిదాకా ఈ ఛానల్ని కాపాడాలి కాపాడాలని చాలా ప్రయత్నించాను. ఆల్రెడీ మీకు నేను నా లైవ్లో పాపులర్ లైవ్లో పాపులర్ లైవ్ అని కొట్టండి, అందులో ఒక ఛానల్ ఎగిరిపోయింది aarya Sharma అని చెప్పాను కదా, ఆ ఛానల్ ఎగిరిపోయింది. ఇది Harsha Sharma ఛానల్ అనమాట. సో ఇందులో కూడా అసలు నేను ఏ ముహూర్తాన్ని ఇది స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. ఎన్ని స్ట్రైక్స్ అంటే ఒకసారి ఒకసారి ఈ ఛానల్కి ఒక స్ట్రైక్ పడ్డది అనమాట. అంటే హీరోస్ మూవీస్ అవి ఉంటాయి కదా, క్లిప్స్ తీసుకెళ్ళి దీంట్లో అప్లోడ్ చేసింది అనమాట. అప్లోడ్ చేస్తే ఏమైందంటే స్ట్రైక్ పడ్డది. మూడు నెలల వరకు నువ్వు వీడియోస్ పోస్టులు ఏం చేయడానికి వీల్లేదని అన్నాడు. ఓకే అమ్మో, అప్పుడు అంటే ఛానల్ కాపాడుకోవాలని భయమేసేది. అప్పుడు ఏం చేశానంటే మూడు నెలల దాకా నేనైతే ఛానల్లో Shorts ఇవేమీ అప్లోడ్ చేసేదాన్ని. అప్పుడు ఫేస్ కూడా నేను సరిగ్గా చూపించేదాన్ని కూడా కాదు. అంటే కామెంట్ చేస్తారు అది ఇదని, అంటే మనం మహా తెలియకల్లోను కదా, వాడెవడో స్టార్ట్ చేశాడు వీడెవడో స్టార్ట్ చేశాడు అన్న ఉద్దేశంతో మనం కూడా అలానే చేసాము. బట్ అలా కొన్ని రోజులే మూడు నెలలు అయిపోయిన తర్వాత మూడు నెలలు నేను అసలు యూట్యూబ్ని మూడు టచ్ చేయలేదు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఈ మధ్య కమ్యూనిటీ పోస్ట్లో మిర్రర్లో చిన్నపిల్లల ఫోటో పెట్టినందుకు అక్కడ స్ట్రైక్ పడ్డది. ఇది రెండు, దీనికి త్రీ మంత్స్ వరకు అంటే ఫస్ట్ వార్నింగ్ కాబట్టి వదిలేస్తున్నా అని యూట్యూబ్ వాడు చెప్పాడు. అయినా మళ్ళీ ఏంటో స్ట్రైక్ వేసాడు వాడు, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇంకొక స్ట్రైక్ పడ్డది అనుకోండి, ఈ ఛానల్ ఎగిరిపోవాలని నేను కూడా చూస్తున్నా. ఎందుకంటే చాలామందికి తెలిసింది కదా, కొన్ని పర్సనల్ చెప్పుకోవాలన్నా చెప్పుకోలేకపోతున్నాం. అదే కొత్త ఛానల్ క్రియేట్ చేసామనుకోండి, అప్పుడు మన కడుపులో ఉన్నదంతా కక్కేయచ్చు. ఇక్కడ అంటే రిలేటివ్స్ అందరు తెలిసిన వాళ్ళు చూస్తున్నారు కాబట్టి కొంచెం గిల్టీ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అందుకని దేవుడా ప్లీజ్ ఈ ఛానల్ కూడా ఎగిరిపోయేలాగా చెయ్యి, తొందరగా చేసేసే, మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేసుకొని ఫ్రెష్గా నేనైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇది ఎగిరిపోతే కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో దేవుడి దయ వల్ల ఈ ఛానల్ ఎగిరిపోవాలని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా సపోర్ట్ చేయండి. ఇక ఇప్పుడు నా కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు కదా లైవ్కి, చాలామంది ఉంటారు, పాపం వాళ్ళు ఫీల్ అవుతారు, బట్ నేనేం చేయలేను.
అదనమాట మ్యాటర్. ఎందుకంటే కడుపులో ఉన్నాయి కొన్ని కక్కే ఉన్నాయి, అవి కక్కలేకపోతున్నాను, బాగోదు. ఇదేంటంటే ఆన్లైన్ ప్లాట్ఫారం కాబట్టి ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు, ఎందుకు నోటి దూల వల్ల ఎక్కడికో ఎక్కడికో పోతాయి. ఏంటంటే కడుపులో ఉన్నాయన్నీ కక్కేసామనుకోండి, అప్పుడు మైండ్ ఫ్రీగా ఉంటుంది, ఆహా అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అది నా ఉద్దేశం అనమాట. సో చెప్పాను కదా, నా ఫోన్లో అయితే స్టోరేజ్ లేదు. వీడియోస్ అప్లోడ్ చేద్దామని చాలా వీడియోస్ ఇందులో ఉన్నాయి, స్టోరేజ్ కూడా ఫుల్ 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 అని అప్పటికప్పుడు నేను ఎన్ని డిలీట్ చేస్తున్నా, ఇంకా ఇంకొక టూ పర్సెంట్ అయితే మీ ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అని వస్తూనే ఉన్నాయి మెసేజ్లు. బట్ చూడాలి, స్టో ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిందంటే ఇక Shorts కూడా పెట్టడం కూడా కుదరకపోవచ్చు. బట్ ఏమన్నా ఇంకేంటి ఇవేనా కదా, అదనమాట మ్యాటర్. సో ఎప్పుడు మార్నింగ్ నైన్కి లైవ్కి వస్తాను, మధ్యాహ్నం పదకొండింటికి లైవ్కి వస్తాను, అప్పుడు కుదిరేది. ఇప్పుడు అసలు కుదరనే కుదరట్లేదు లైవ్లు చేద్దామంటే. చెప్పాల్సినవి ఇవన్నమాట మ్యాటర్స్. సో లైవ్లో ఉన్నదానికంటే లైవ్ అయిపోయి చూసే వాళ్ళే చాలామంది ఉన్నారు, అది నాకు ఆ విషయం బాగా తెలుసు. సో అదనమాట మ్యాటర్. ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. నేను ఇంకా ఏయో చాలా చెప్దాం అనుకున్నాను, లైవ్ వచ్చేసరికి ముందుకు వచ్చేసరికి నాకు ఏమీ గుర్తుకు రావట్లేదు. గుర్తొచ్చినవి మాత్రం చెప్పేస్తున్నాను. మెయిన్ లైవ్కి ఎందుకు వచ్చానంటే తెలుసు కదా, మ్యాచెస్ వస్తే క్రికెట్ మ్యాచెస్ వస్తే నేను పక్కా లైవ్కి వస్తానని. బట్ నిన్న ఏంటంటే నైట్ పూట మ్యాచెస్ ఉన్నాయి కాబట్టి కుదరట్లేదు. అదే మార్నింగ్ మధ్యాహ్నం టైంలో మ్యాచెస్ వచ్చాయనుకోండి, శుభ్రంగా అక్కడ మ్యాచ్ చూస్తూ మరీ మీతో మాట్లాడుతూ ఉంటాయి. ఎందుకంటే క్రికెట్కి కనెక్ట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు నా దాంట్లో, అందుకని ఆ ఉద్దేశంతో మధ్యాహ్నం టైంలో చేసేదాన్ని. బట్ ఇప్పుడు కుదరట్లేదు కాబట్టి ఈ టైంలో చేస్తున్నా, అదన్నమాట మ్యాటర్. ఇంకేమున్నాయి, ఏమన్నా ఉంటే అడగండి క్వశ్చన్స్. నోటిఫికేషన్స్ వస్తున్నాయో రావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు లైవ్ది. వస్తే మాత్రం ఆన్లైన్లోకి రండి. ఏమో వస్తున్నాయి, సోనీలో ఏమొస్తుంది.
ఏంటి సూపర్ ఓవరా పాకిస్తాన్ బంగ్లాదేశ్కి? ఓరిని ఆ? సూపర్ ఓవరా? ఇవాళ మ్యాచ్ ఉంది. ఓ పాకిస్తాన్ బంగ్లాదేశ్ మ్యాచ్ today ఉంది. సో అదనమాట మ్యాటర్. నాకు తెలిసి పాకిస్తాన్ గెలవాలి అనుకుంటున్నారా, బంగ్లాదేశ్ గెలవాలనుకుంటున్నారా? నేనైతే బంగ్లాదేశే గెలవాలి. వాళ్ళ టార్చర్ మనం భరించలేం రా బాబు, వాళ్ళ ఓవర్ యాక్షన్ని ఆ పాకిస్తాన్ వాళ్ళు. వాడైపోయి ఇండియా బంగ్లాదేశ్ ఓకే. సో అదనమాట మ్యాటర్. సో పదమూడు నిమిషాలు అయింది, చూద్దాం ఇంకో టెన్ మినిట్స్ చూసి లైవ్ ఎండ్ చేస్తాను. సో చెప్పదలుచుకున్న విషయాలన్నీ చెప్పానమాట. సో దేవుడా త్వరగా ఈ ఛానల్ ఎగిరిపోయేటట్టు చూడు స్వామి. త్వరగా ఛానల్ ఫినిష్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఫ్రెష్గా ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేసి నా కడుపులో ఉన్నవన్నీ నేను చెప్పాలనుకున్న విషయాలన్నీ ఆ కొత్త ఛానల్లో. మీకు విషయం తెలుసా, ఇదైతే అందరికీ తెలిసిపోయింది. నేను నాటు నోటి దూల వల్ల నేను అందరికీ ఛానల్ ఉంది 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 అని చెప్పాను. బట్ ఈ ఛానల్ ఎగిరిపోయింది అనుకోండి, అప్పుడు స్ట్రైక్ పడింది అనుకో, యూట్యూబ్ వాడు ఆటోమేటిక్గా ఛానల్ ఎగిరిపోయి స్ట్రైక్ పడింది అనుకోండి, ఛానల్ కనపడదు అనమాట. సో అది అతి తొందరలో నాకు స్ట్రైక్ పడాలని, ఛానల్ ఎగిరిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేయొచ్చు కాబట్టి. సో అదన్నమాట మ్యాటర్. ఆ విషయం ఇప్పుడు మీకే చెప్తున్నాను, ఆ థాట్ ఇప్పటిదాకా రాలేదు, ఇప్పుడే మీతో లైవ్లో మాట్లాడుతుంటే అలా వచ్చింది. ఎందుకంటే ఇదంటే అందరికీ తెలిసిపోయింది ఛానల్లో. సో నా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అంటే వాట్సాప్ని బ్లాక్ చేశాను, చాలామందిని బ్లాక్ చేసేసాను, కాంటాక్ట్స్ని కూడా బ్లాక్ చేశాను. ఎందుకంటే నేను ఎవరితో సోది పెట్టుకునే అంత తలనొప్పి, ఇరిటేషన్ నాకు అవసరం లేదు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతా, ఎక్కువ తక్కువ మాట్లాడేదే లేదు. అసలు నేను జనాల్లోనే కలవను. అది అలాంటిది నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే చూసుకోండి మరి, అట్లుంటుంది మనతో. మా ఏదైనా పక్కన వాళ్ళ వల్లే మనం ఏది చేయాలన్నా ఈ పక్కన వాళ్ళని చూసే, ఈ ఛానల్స్ ఏదైనా బిజినెస్ ఇవన్నీ వాళ్ళని చూసే, మనకు సొంతంగా ఐడియాలు రావన్నమాట. ఇవన్నీ వాళ్ళు క్రియేట్ చేసినాయి అనమాట ఇవన్నీ. సో అదనమాట నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇవాళ పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి మ్యాచ్ వస్తుంది. సో నాకు తెలిసి బంగ్లాదేశ్ గెలిస్తే మళ్ళీ ఆడుకోవచ్చు. వాళ్ళు కొంచెం గింత గింత ఉంటారనే కానీ ఒక్కొక్కడు మామూలుగా. నిన్న నేను అదే కొంచెం పదిన్నర వరకు చూసా, ఆ తర్వాత నిద్ర వచ్చేసింది. మధ్యాహ్నం మ్యాచ్లు అయితే లైవ్ పెట్టొచ్చు, కానీ ఈ నైట్ మ్యాచ్లు కదా కష్టం, చాలా కష్టం. ఇక మ్యూట్లో పెట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇక టైప్ చేయడం కూడా కుదరదు నాకు తెలిసి. అవతల కామెంట్స్ని చదివి మీరు పెట్టే కామెంట్స్ని బట్టి నేను రియాక్ట్ అవుతాను. మీరు కామెంట్స్ పెట్టకుండా ఉన్నారనుకోండి, నేనే గోడ చెప్పుకోవాలా లేకపోతే చెవులకు చెప్పుకోవాలా టీవీకి చెప్పాలా ఎవరికి చెప్పాలి, అలా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే పదిహేను నిమిషాలు అయింది. ఇంకొక ఫోర్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ లైవ్లో ఉండేసి లైవ్ అనేది ఎండ్ చేస్తాను. సో అదనమాట మ్యాటర్. చెప్పదలుచుకున్న విషయాలన్నీ చెప్పాను. సో మీ సైడ్ వర్షం పడుతుందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఇవాళ ఏంటి ఇన్ని టాపిక్స్ మాట్లాడానా? ఓకే పర్లేదు. సూపర్ ఓవరా? సూపర్ ఓవర్ ఏంటి నాకు అర్థం కాలేదు. ఓ మళ్ళీ వెస్టిండీస్ కన్నా ఇండియాకి మ్యాచెస్ ఉన్నాయి కదూ ఇవాళ. అసలు ఈ నెల మొత్తం ఎండింగ్లో మొత్తం అక్టోబర్ రెండు నుంచి వెస్టిండీస్ కను ఇండియాకి మ్యాచెస్ ఉన్నాయి. సో చూడాలి, టెస్ట్లు అనమాట, టెస్ట్ మ్యాచ్లు, టెస్ట్ మ్యాచ్లు అంతే. మధ్యాహ్నం అనుకుంటా, ఎప్పుడో నాకు తెలియదు. తెలిస్తే మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఎందుకంటే చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ ఇందులో ఉంటారు కాబట్టి సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళకనమాట. నాకు తెలిసి పాకిస్తాన్ ఇప్పుడు ఎన్ని మ్యాచ్లు ఆడినాయి, ఎంతమందితో విన్నారు? నేను ఓన్లీ ఇండియాతో ఆడినవి మాత్రమే చూసాను అనమాట, మిగతాయి నాకు తెలీదు. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. చెప్పదలుచుకున్న విషయాలు అనమాట అవి. ఇంకేమున్నాయి నాకు అర్థం కాదు. లైవ్లో ఉన్నప్పుడు లైవ్లో జాయిన్ అవ్వరు, లైవ్ అయిపోయిన తర్వాత లైవ్ మొత్తం చూస్తుంటారు. నాకు అది అర్థం కావట్లేదు ఎందుకు అంటే మీకు నోటిఫికేషన్స్ రావట్లేదా? సో అదనమాట మ్యాటర్. నాకైతే పిచ్చ తలనొప్పి వస్తుంది మధ్యాహ్నం. నాకు ఏంటంటే ఒక ఒక అలవాటు అనమాట, మధ్యాహ్నం పడుకునే అలవాటు బాగుంటుంది అనమాట. రెండింటికి పడుకున్నాను అనుకో, నాలుగు ఐదింటికి అలా లేస్తాను రోజు. నిద్ర పట్టలేదు అనుకోండి నాకు హెడేక్ బాగా వస్తుంది, చిరాకు వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, కోపం వస్తుంది. అదేంటో మరి ఎందుకో ఏమో తెలీదు. మధ్యాహ్నం పడుకోవాల్సింది ఒక టూ త్రీ అవర్స్, మళ్ళీ నైట్ మళ్ళీ నిద్ర పట్టదు. ఒక టెన్ లెవెన్ మ్యాక్సిమం పదకొండు పదకొండున్నర. ఇంకా నాకు త్వరగా నిద్ర రావాలంటే ఫుడ్ ఛాలెంజ్ ఉంటాయి కదా, యూ ఫేస్బుక్లో యూట్యూబ్లో ఫుడ్ ఛాలెంజ్ అని బాగా చికెన్లు మటన్లు ముందు పెట్టుకొని అన్నం ముందు పెట్టుకొని తింటుంటారు చూసారా, అలాంటివి బాగా ఇంట్రెస్ట్ అనమాట.
చికెన్ పీసులు, మటన్లు. వాడు వాళ్ళు ఏంటంటే ఫారెన్ వాళ్ళు ఎవరో తెలీదు, యూట్యూబ్ ఫుడ్ ఛాలెంజ్ అని కొట్టండి, జపనీస్ వాళ్ళది. అసలు వాడు ఇంత ఉంటాడు వాడు, అసలు వాడు ఆరు కేజీలు ఆ నూడిల్స్, గింత గింత ఎగ్స్ ఆడు ఎలా తింటాడా అని వాడిని అలా చూస్తూ ఉంటే ఆ చూస్తూ చూస్తూ నిద్ర వచ్చేస్తుంది నాకు. మరి అదేంటో మరి నాకైతే అర్థం కాలేదు. నిద్ర రావాలంటే అలాంటి వీడియోలు చూడాలి, లేదంటే బోర్ కొట్టే మూవీస్ ఏమైనా ఉంటాయి కదా, చెత్త మూవీస్, అబ్బా నసబెట్టే మూవీస్ ఉంటాయి కదా, అవి చూస్తే చాలు, అలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి అంతే. ఇంకేమున్నాయి, ఇంకేం చెప్పాలి? సో Shorts అయితే అప్లోడ్ చేస్తాను, అది నా మూడుని బట్టి చేయాలా వద్దా అని ఫిక్స్ అయితే నేను చేస్తా. ఏ జియో మార్ట్లో ఆఫర్లు అయితే మస్తు నడుస్తున్నాయి. టూ నైంటీ నైన్ రూపీస్కి, వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే జియో ఆఫర్లు అయితే భలే నడుస్తున్నాయి జియో మార్ట్లో. నాకు ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయి అన్నమాట, ప్రైస్ డ్రాప్ అవుతాయి కదా, సో అలాంటివి అయినప్పుడు నేనైతే త్వరగా క్యాచ్ చేసుకుంటాను అనమాట. అలాంటివి చాలా చేశాను. ఐదు రూపాయలకి ఆనియన్స్ ఆర్డర్ ఇచ్చేది బాబు, కేజీ ఆనియన్స్. ఇప్పటికీ నేను అలా ఏంటంటే ఒక ఫైవ్ రూపీస్ అని ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్ మినిమం హండ్రెడ్ దాటాలి. ఇప్పుడు ఏంటో హండ్రెడ్ కూడా తీసుకోవట్లేదు, one twenty one thirty rupees తీసుకుంటుంది. అండ్ మీకు నేను ఇందులో యూట్యూబ్లో అదేంటి మొక్కజొన్నది పెట్టాను కదా, టెన్ రూపీస్కి ఎవడిస్తాడు అని నేను ఆ జియో వాడికి ఫార్వర్డ్ చేసి చచ్చినట్టున్నారు. ఆడేమో ఇప్పుడు అది ఒక్క మొక్కజొన్న కంకిని పదిహేను రూపాయలు చేసాడు వాడు. అబ్బా అనవసరంగా ఎందుకు పెట్టాను రా యూట్యూబ్లో అనుకున్నా. ఆ యూట్యూబ్లో పెట్టడం వల్ల వాడు ఇప్పుడు పదిహేను రూపాయలు చేసాడు. అది పదిహేను రూపాయలు పద్నాలుగు రూపాయలు వేసినట్టున్నాడు. అబ్బా ఎందుకు పెట్టాను రా అంటే బయట కూడా అంతే, కాల్చిందైతే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. మంచిగా మనం దగ్గరుండి కాల్చుకునే అయితే అనుకుంటా. అనవసరంగా పెట్టాను అనిపించింది. సో అందుకనే ఏవి చెప్పకూడదు. మరి చాలామంది ఏంటంటే తక్కువలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువలో ఉన్నప్పుడు ఆర్డర్ పెట్టేస్తారు కదా, అప్పుడు పెట్టేసినప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత వాడు జియో మార్ట్ చాలామంది చూస్తున్నారని దాన్ని కాస్ట్ పెంచుతాడనమాట. తీసుకున్నవాడు బాగానే ఉంటాడు, కొనుక్కునేవాడు మళ్ళీ కొనుక్కోవాలంటే వాడికి మళ్ళీ ఇబ్బంది అనమాట. సో అదనమాట మాట. అందుకని ఏ వస్తువు కొన్నప్పుడు ఇప్పుడు నేను ఇది కూడా పెట్టాను, ఇప్పుడు గీజర్ది పెట్టాను, ఇప్పుడు అది తొమ్మిది వేలు పదివేలు అయింది చూడండి, కావాలంటే చెక్ చేయండి. అలా ఉంటుంది అనమాట. కొన్నప్పుడు బాగానే ఉంటుంది, అది ఆన్లైన్లో అప్లోడ్ చేసినప్పుడు ఇలా ఉంటుంది అనమాట రియాక్షన్. సో అది అన్నమాట మ్యాటర్. ఇంకేంటి, ఇంకేం చెప్పాలనుకున్నాను, ఇప్పటికే చాలా చెప్పేశాను. సో అదనమాట మ్యాటర్.
ఎప్పుడు నేను మార్నింగ్ నై నైన్కి లైవ్కి వచ్చేదాన్ని, బట్ ఇప్పుడు కుదరట్లేదు. నైన్కా నైన్కి అసలు నాకు కుదరనే. ఒకప్పుడు యూట్యూబ్ అంటే పడి చచ్చేదాన్ని. అబ్బా అబ్బా కంటెంట్ క్రియేట్ చేయాలి, అసలు లైవ్ చేయాలి, అది ఇది అని అనిపించేది. ఇప్పుడు అసలు ఏదైనా కొత్తకింత పాతకి రోత అని అంటారు కదా, ఒక రెండు రోజులు నాలుగు రోజులు అట్లా ఉంటుంది అనమాట. నేను ఈ ఛానల్ని టూ ఇయర్స్ రన్ చేశానంటే అది గ్రేట్. అసలు నాకే అర్థం కావట్లేదు, నేనేనా అసలు టూ ఇయర్స్ ఈ ఛానల్ని రన్ చేశాను అని నాకే అర్థం కావట్లేదు. ఏదో రన్ అవుతుంది, పెట్టాలి, పెడుతున్నా అంతే, అదనమాట. సో అదన్నమాట మ్యాటర్. ఇంకేమున్నాయి? సో మ్యాచెస్ అయితే ముప్పయో తారీఖు నుంచి అయితే ఉమెన్స్ది అయితే ఉంది. సో వరల్డ్ కప్ అయితే ఉమెన్స్ది అయితే ఉంది, అది పక్కా చూడాలి. సో మొన్న ఆస్ట్రేలియా మీద అయితే వన్డేలు అయితే ఓడిపోయారండి, బాధ అనిపించింది. అది గెలుచుంటే బాగుండేది. చూద్దాం ఈసారైనా గెలుస్తారేమో అని. నాలాగా మీకు కూడా క్రికెట్ పిచ్చి ఉన్న వాళ్ళు ఉంటారా? నాకు ఉంటుంది. నేను అన్నీ చూస్తా, కబడ్డీ చూస్తాను, తెలుగు టైటాన్స్ చూస్తాను, అందరివి చూస్తుంటా. ఎవడు అంటే పింక్ అదేంటి పింక్ కాదు జైపూర్ అలా అందరికీ చూస్తుంటా. బట్ షోస్ మాత్రం తక్కువ. నాకు కామెడీలు చేసేవాళ్ళంటే చెడ్డ చిరాకు. జబర్దస్త్ అంటే నాకు ఇరిటేషన్, అసలు నేను పెట్టను, నాకు ఇరిటేషన్ అనమాట. ఇరిటేషన్ ఇరిటేషన్. వాడు ఎవడో నవ్వించాలని ట్రై చేస్తాడు కానీ నాకు అసలు నవ్వు రాదు, ఇదంతా ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది అంతే. జబర్దస్త్ ఒకప్పుడు చూసేవాళ్ళం కానీ ఇప్పుడు ఏముంది అంత సోది. మ్యాచెస్ అనుకోండి భలే ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అండ్ మూవీస్ అనుకోండి, అన్నీ మూవీస్ చెప్పలేం కానీ ఏదో టైంపాస్కి ఆ టూ అవర్స్ ఏదో చూడాలి కాబట్టి చూడటమే తప్ప ఏం లేదు బే. మ్యాచెస్ అంటే పడి చచ్చిపోతా. ఇప్పుడు ఎన్ని మ్యాచెస్ ఉన్నాయో, ఆహా నా ఫేస్లో ఆనందం మామూలుగా లేదు. ముప్పయో తారీఖు ఉంది, రెండో రెండో తారీఖు మూడో తారీఖు మళ్ళీ మన ఇండియా వాళ్ళది ఉంది, వెస్ట్ ఇండీస్ నెక్స్ట్ మ్యాచెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకేమున్నాయి, ఈ వచ్చే అక్టోబర్ మొత్తం బిజీ బిజీ అనమాట. మ్యాచెస్ ఏ మ్యాచెస్. వీలుంటే మ్యాక్సిమం లైవ్ చేయడానికి ట్రై చేస్తాను, అప్పుడు లైవ్లో జాయిన్ అయిపోండి. మధ్యాహ్నం మ్యాచెస్కి అయితే నేను లైవ్ చేస్తా కానీ నైట్ మ్యాచెస్కి అయితే కష్టం. సో అదనమాట మ్యాటర్. చెప్పాల్సినవి అన్నీ చెప్పేశాను. సో లైవ్కి ఇప్పుడు ఎందుకు వచ్చానో కూడా చెప్పేశాను. సో త్వరగా కొత్త ఛానల్ స్టార్ట్ చేయాలని, ఈ ఛానల్ ఉన్న ఛానల్ ఎగిరిపోవాలని అనేది నా ఉద్దేశం అనమాట. అప్పుడు అనుకుంటారు చాలామంది, అంటే నన్ను ఫస్ట్ నుంచి వాళ్ళ వాళ్ళు పాపం వాళ్ళు అనుకుంటారు ఛానల్ ఎగిరిపోతే కంగారేం పడకండి, అది ఛానల్ ఎగిరిపోయిందని అనుకోండి, అదనమాట మ్యాటర్. నేను ఎగిరిపోవాలనే అనుకుంటున్నాను, ఎప్పుడు ఎగిరిపోతుందో నాకే తెలీదు, బట్ మూడు అలా ఉంటుంది.
ఇంకేమున్నాయి అన్నీ చెప్పానా? ఇంకేమున్నాయి అబ్బా. సో అది ఇంకా లైవ్ అయితే ఎండ్ చేస్తాను. ఇప్పటికే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది. టైం ఎంత అవుతుంది? ఐదు పది అవుతుంది. సో అదనమాట మ్యాటర్. సో లైవ్ అయిపోయిన తర్వాత లైవ్ చూడటానికి ట్రై చేయండి. ఇండియా వెర్స్ పాకిస్తాన్కి మ్యాచ్ వస్తుంది. సో టైటిల్ కూడా అదే ఇస్తా, ఇండియాను పాకిస్తాన్ ఎవరు విన్ అవుతారు అని. ఛీ, ఇండియా పాకిస్తాన్ ఏంటి నా మొహం, ఇండియా అను ఛీ బంగ్లాదేశ్ అను పాకిస్తాన్కి ఇవాళ మ్యాచ్ ఏడింటికి వస్తుంది, ఎవరు విన్ అవుతారని పెడతాను. కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి నేనైతే బంగ్లాదేశ్ గెలవాలని అనుకుంటున్నాను. పాకిస్తాన్ వద్దు, వాళ్ళు వాళ్ళు వద్దు అసలు. గెలిస్తే అదొక తలనొప్పి. వాళ్ళు అసలు మామూలుగానే యాభై కొడితేనే భూమి మీద ఆగలేని వాళ్ళు, ఇక వాళ్ళు బంగ్లాదేశ్ మీద గెలిచారనుకోండి వాళ్ళు అవుతారు, ఇక కనీసం ఒక్కళ్ళ మీదైనా గెలిచారని ఫీల్ అవుతారు. అదే బంగ్లాదేశ్ గెలిచిందనుకో వాళ్ళకి ఇంత ఉంటారనే కానీ ఒక్కొక్కడు మాత్రం మామూలుగా అసలు కొట్టరండి బా, అట్లుంటుంది. సో ఇక లైవ్ ఎండ్ చేస్తున్నాను. చెప్పదలుచుకున్న విషయాలు ఇవే. మా మ్యాక్సిమం Shorts అయితే అప్లోడ్ చేస్తా, అది కూడా నా ఫోన్ స్టోరేజ్లో ఎప్పుడెప్పుడో ఉన్న వీడియోస్ Shorts ఉన్నాయి కదా, సో అవైతే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు అయితే నేనైతే మూడ్ సెన్స్ని బట్టి అనమాట పెట్టాలి అనుకుంటే పెడతాను, లేకపోతే లేదు. సో అదనమాట మ్యాటర్. ఇక లైవ్ అనేది ఏం చేస్తున్నాను. సో ముందు పోస్ట్ చేయాల్సింది లైవ్కి వస్తున్నాను, వచ్చినప్పుడు లైవ్లోకి వచ్చేవాళ్ళు. బట్ లైవ్ అయిపోయిన తర్వాత కూడా లైవ్ చూడటానికి ట్రై చేయండి, చూస్తారు నాకు తెలుసు. సర్లేండి, ఇంకా లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Bye bye. ఇంకంతే, ఇవే చెప్పాలనుకున్నా. ఏమన్నా కామెంట్స్ ఉంటే కామెంట్ చేయండి. Shorts అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye.